Hello everyone, welcome to P R three news YouTube channel. Telangana రాజకీయాల్లో అత్యంత చర్చలకు దారితీస్తుంది ఈ పరిణామం. కేసీఆర్ ఫ్యామిలీలో కవిత వ్యవహార శైలి, కవిత ఎపిసోడ్తో బీఆర్ఎస్లో కల్లోలం కొనసాగుతుంది. ముఖ్యంగా కవిత ఆరోపణలు చూస్తే BRS పార్టీ భవిష్యత్తుకే ప్రమాదం ఏర్పడుతుందా అనే అనుమానం కూడా కలుగుతుంది. ఇక్కడ ఒక విషయాన్ని మనం గుర్తించాలి. బీఆర్ఎస్ను బీజేపీలో కలపాలని చూస్తున్నారు, అటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పేసి కవిత గారు ఇక్కడ ప్రధానంగా ఆరోపించారు. అయితే ఇది చాలా పెద్ద ఆరోపణ, చాలా సీరియస్గానే దీన్ని పరిగణించవచ్చు. ఎందుకంటే ఇటువంటి వ్యాఖ్యల వల్ల BRS పార్టీ ఉనికికే ప్రమాదం అనేది ఏర్పడేటటువంటి అవకాశం ఉంది. రెండు సార్లు BRS పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఘన విజయం సాధించింది. అయితే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ప్రధాన ప్రతిపక్షంగా BRS పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితి అంటే BRS పార్టీలో జరుగుతున్నటువంటి విషయాలను మనం ఇక్కడ చూసినట్లయితే BRS పార్టీకి మాత్రం ఇది శుభ పరిణామం కాదని చెప్పేసి మాత్రం మనమైతే చెప్పొచ్చు. అయితే ఇక్కడ బీజేపీలో BRS పార్టీని కలిపేటటువంటి ప్రయత్నాలు జరిగాయని చెప్పేసి ఆవిడ గారు ఇక్కడైతే ఆరోపించారు. అదేవిధంగా ఇంకా కొన్ని ఆరోపణలు కూడా ఇక్కడైతే చేయడం అయితే జరిగింది. అదేంటిదో ఇప్పుడు మనం చూద్దాం. అదేవిధంగా భవిష్యత్తులో ఏం జరగబోతుందో అనేది కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో విశ్లేషణ చేద్దాం. ఇంటి ఆడబిడ్డపై పేడ్ ఆర్టిస్టులతో మాట్లాడిస్తారా, ఆరోపణలు చేయిస్తారా అంటూ కూడా కవిత గారు చాలా అగ్రెసివ్గా మాట్లాడారు. దాంతోపాటు నా మీద పడి ఏడిస్తే ఏమవుతుంది, నాకు ఎన్నుపోటు రాజకీయాలు తెలియదు, జైలుకు వెళ్ళేటప్పుడు పార్టీకి రాజీనామా చేస్తానని చెప్పాను, ఢిల్లీలో ఉన్నప్పుడే నాపై కుట్రలు మొదలయ్యాయి అంటూ కవిత గారు ఇక్కడ సంచలనమైనటువంటి ఆరోపణలు అయితే చేశారు. లీగు వీరుల్ని పట్టుకోమంటే గ్రీకు వీరులంతా కూడా నాపైన దండెత్తారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు కవిత గారు. అయితే నా జోలికి వస్తే బాగుండదు అంటూ కూడా హెచ్చరించారు. అయితే ఈ హెచ్చరిక ఎవరికి చేస్తున్నారో చూడాల్సినటువంటి అవసరం ఉంది. బీఆర్ఎస్ను బీజేపీలో కలపాలని చూస్తున్నారు, అటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయని చెప్పేసి సంచలనమైనటువంటి ఆరోపణ చేశారు. ఆ పార్టీని నడిపించే సత్తా మీకు లేదు, నాకు నీతులు చెబుతూ ఉన్నారు అంటూ ఇండైరెక్ట్గా ఎవరిని కామెంట్ చేశారన్నది కూడా ఇక్కడ తెలియాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మీ తెలివితేటలు ప్రతిపక్షాలపైన చూపండి అంటూ కవిత ఎద్దేవా చేశారు. కేసీఆర్ను మేమే నడిపిస్తున్నామని చెప్పుకుంటూ ఉన్నారు, కేసీఆర్ను నడిపేటంత పెద్దవాళ్ళ మీరు, నాపై తప్పుడు వార్తల్ని పార్టీ ఎందుకు ఖండించడం లేదు, పార్టీ సోషల్ మీడియాలో నన్ను టార్గెట్ చేస్తున్నారు, నా లేఖను లీక్ చేసింది ఎవరో తెలియాల్సిందే అంటూ కవిత ఇక్కడ క్వశ్చన్ అయితే చేశారు. అయితే ఈ విధంగా తను చాలా వరకు ఆరోపణలు అయితే చేశారు, చాలా వరకు క్వశ్చన్స్ అయితే చేశారు. కానీ ఈ క్వశ్చన్స్ అన్ని కూడా ఒక ఎత్తు అయితే BRS పార్టీను బీజేపీలో కలపాలని చూశారని చెప్పారు. ఈ విషయం మాత్రము చాలా పెద్ద విషయం ఇది. ఎందుకంటే ఒకవేళ ఇదే ఒకవేళ నిజమైతే BRS పార్టీకి ఉండేటటువంటి గ్రాఫ్ కూడా పడిపోయేటటువంటి అవకాశాలు అనేది ఉంది.
ఇప్పుడు తెలంగాణను తెచ్చామని చెప్పి చెప్పుకుంటారు బీఆర్ఎస్ నేతలు. అయితే ఎంతో కాలంగా పార్టీ ఏర్పడిన నాటి నుండి కూడా పార్టీని పటిష్టంగా రాష్ట్రం మొత్తంలో కూడా విస్తరింపజేశారు కేసీఆర్ గారు కానీ, అంటే ఇతర నాయకులు కానీ. అయితే ఇంత పెద్ద పార్టీని, ఒక రాష్ట్ర పార్టీగా ఉన్నటువంటి పార్టీని భారత రాష్ట్ర సమితిగా కూడా మార్చారు. టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా కూడా మార్చారు. జాతీయ స్థాయి రాజకీయాల్లో కూడా పార్టీని తీసుకొని వెళ్తామన్నారు. మహారాష్ట్రలో కూడా సభలు పెట్టినటువంటి పార్టీని ఈరోజు బీజేపీలో కలుపుదామని చెప్పి చూశారు అనేటటువంటి ఆ ప్రకటన ఏదైతే ఉందో, దీనివల్ల బీఆర్ఎస్లోని కింది క్యాడర్ అంతా కూడా గందరగోళానికి గురయ్యేటటువంటి అవకాశాలు అనేవి ఉంటాయి. సో ఏది ఏమైనప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్నటువంటి ఈ గందరగోళానికి తెరదించాల్సినటువంటి అవసరం ఉంది. లేదా లేకుంటే మాత్రం బీఆర్ఎస్ పార్టీలోని కింది స్థాయి నేతలు, ద్వితీయ స్థాయి నేతలు, తృతీయ స్థాయి నేతలు కావచ్చు, కార్యకర్తలు కానీ పూర్తి స్థాయిలో గందరగోళం అనేది ఏర్పడేటటువంటి అవకాశం ఉంది. వాళ్ళు పార్టీకి కూడా దూరం అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి.